అంటే నేను ఏసీపీ మీ అందరికీ తెలిసిపోయిందా అవునరా తెలిసిపోయిందిరా నన్ను చీట్ చేస్తావరా ఈ సత్యాచల్ని టచ్ చేసావు నీ బ్లడ్ తో నెయిల్ పాలిష్ వేసుకుంటా నేను ఒకసారి చెప్పేది విని చందు చందునా నేను ఇక అంత క్లోజ్ ఎప్పుడయ్యా ఇంట్రెస్టింగ్ గా వినడానికి నీదన్నా పవన్ కళ్యాణ్ స్పీచ్ ఏంట్రా ఏంట్రా సారీ చెప్పు సారీ చెప్పు సారీ చెప్పు వినిచందు ఏ లాగ్ ఇంట్లో కరెంట్ పోతే ఇన్వర్టర్ ఉంటుంది ఇంట్లో కరెంట్ పోతే నో ఆప్షన్ చూడు పూల మొక్కలు గాజు బొమ్మలు ఆడపిల్లలు సెన్సిటివ్ గా ఉంటేనే క్యూట్ గా ఉంటుంది ఇక్కడ కాబట్టి ఒకటి పీక అదే బయట అనుకో పై దాకా మూత మోగిపోయేది పద ఫేస్ లో స్మైల్ పెట్టు ఏంటి ఆ సౌండ్ ఆ సౌండ్ రాదా నన్ను బయలుదేరమంటారండి ఉంటే ఇంకో రౌండ్ పడిద్ది వద్దులేండి బయలుదేరత రం రేపటి అన్నా వాడికోసారి ఫోన్ చేయరా బైగా ఫోన్ రింగ్ అవుతుంది డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడకూడదని తెలియదా తెలీదా Apaga de రేయ్ తొమ్ముంటే ఇప్పుడు నాకు చెప్పరా చెప్తే పీక్కుంటావా రే నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుతా రే గిటార్ గాడిద ముందు వాయించరా గాడ్ ముందు కాదు రేయ్ నువ్వు ఏ జిల్లాలో ఉన్న గాడ్ కూడా నేను సేవ్ చేయలేడరా వాకింగ్ చేయి బీపీ తగ్గుద్ది డైటింగ్ చేయి కొవ్వు తగ్గుద్ది నాతో ఛాలెంజ్ చేయకరా ఆయుష్ తగ్గుద్ది దొరుకుతావురా నాకు దొరుకుతావ్ వెతుకురా వెతికితే పోయేది ఎందుకు ఎత్తుక ఏమంటున్నా ఆ ఇప్పుడు చెప్పండి ఎక్కడికి వెళ్ళాలి ఒక ఎత్తుకాలి ఎందుకు గాని పట్టుకుంటే మాకు ఇంకోటి దొరుకుతాడు వాడిని స్ట్రైట్ గా పట్టుకోవచ్చుగా గాడు మాకు తెలియదుగా వీడు తెలుసా వీడు మాకు తెలియదు మరి ఇంకా ఆడేం దొరుకుతాడు సార్ ఈ వారం నా పూజలు లేదు పొరపాటు జరిగింది అందుకే టెన్షన్ లేదు ఏమైందిరా చంద్రకాల కొట్టాల్సిన అవసరం ఏమిటి రేయ్ కొంతమంది అమ్మాయిలు పూవిస్తే పడతారు కానీ ఇది పూజిస్తే పడేసింది అందుకనే ల్యాండిల్ చేశా లవ్ లో ఇది డిఫరెంట్ కైండ్ ఆఫ్ అప్రోచ్ ఆ అమ్మాయి వెళ్ళి వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళ మనుషులు వాళ్ళు ఎలా అప్రోచ్ అవుతారని టెన్షన్ కుందరా మా అమ్ముల్ని ఏడిపిస్తావరా అమ్ముల్ ఎవరన్నా ఓ అమ్మాయి పేరు అమ్ములా నేను లైఫ్ లో రెండు చూడకూడదు అనుకున్నాను ఏంటో అది ఒకటి అమ్ముల కళ్ళలో వాటర్ రెండు అమ్ముల నోట్లో ధర్మామీటర్ ఇక్కడికి ఎక్కువైంది క్వార్టర్ నీ వల్ల వాటర్ చూశాను వెళ్ళి సారీ అమ్ముల్ని నేను నేర్పించలేదన్నా సారీ చెప్తున్నాడంటే చెప్తున్నాడు సారీ అన్నా ఒరేయ్ వాడ్ స్టాంగ్గా పోల్ వీక్ పోల్ వీక్ అనుకుంటేనే పాజిటివ్ గా ముందుగెలగలను నువ్వు తగ్గుతుందన్నా భారతి నీకు తెలుసు కదా నేను గొడవలు పడే మనిషిని కాదు జస్ట్ వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను అంతే అర్థమైందా లంచ్కి వస్తాను గుర్తింప వెనకాల బ్యాచ్ను చూసావుగా రోజుకు పది కోళ్లు తిని పది సంవత్సరాలుగా జిమ్ చేస్తున్నారు పది మందిని కొట్టాలంటే కావాల్సిన జిమ్ కాదు దమ్ము ఇప్పుడు కూడా చెప్తున్నానన్నా మీ అమ్ముల్ని నేను ఏడిపించలేదు లాగి పెట్టి గోపు మీద ఉడుకొట్టాను ఏంటమ్ముడు ఇది నువ్వేమో వాడు ఏడిపించాడని చెప్తున్నావు వాడేమో నిన్ను లాగి లెంకాయ కొట్టాడని చెప్తున్నాడు క్వశ్చన్ చేసే మనకే క్లారిటీ లేకపోతే ఎలా వాడు నన్ను కొట్టడం ఏంటి ఏడిపించాడు అంతే అయినా వాడితో డిస్కషన్స్ అనవసరం వెళ్ళి కొట్టండి అది కాదు కాదమ్ములు నీ మాట విని మేము ఆయన కొడితే వాడు నిన్ను కొట్టాడన్న మాట నిజం అవుద్ది ఆలోచించుకో కొట్టడం పెద్ద ఇష్యూ కాదు అయితే సారీ చెప్పించు అంతే కదా నాకు పోలు వంగింది నేను లొంగిపోతాను అనుకో వాటర్ మందు కోసం ట్యాంకర్ వాటర్ తెప్పించే టైప్ కాదు అనవసరంగా చిన్న విషయాన్ని పెద్ద విషయం చేసుకోకు వెళ్ళి అమలు సారీ చెప్పు ఎంత సీరియస్ పస్తనం ఉంటాడేంటి

నిన్ను వదిలి ఒక్క నిమిషం కూడా ఉండలేదు తెలుసా అలా చెప్పి నిమిషానికి ఒక అమ్మాయిని మోసం చేస్తున్నావు కదా దరిద్రుడా హలో కొంచెం పక్కకి పక్కకెళ్ళి మాట్లాడుకోండి నాకు డిస్టర్బెన్స్ గా ఉంది పక్క మీదకి మొక్కలు ఇరుక్కు కొడతా వెళ్ళంతా కూడా ప్రశాంతంగా మాట్లాడుకున్నారు హలో సార్ మీరు ఏమనుకున్నట్టే నాతో సజెషన్ సార్ చెప్పు ఈ మధ్య స్మార్ట్ ఫోన్ లో కొత్త యాప్ వచ్చింది సార్ దాంట్లో వాడు నెంబర్ ఎంటర్ చేస్తే వాడు ఎక్కడ తెలిసిపోతుంది సార్ ప్లీజ్ సార్ నాకు ఇంకో అవకాశం ఇవ్వండి సార్ ఐ విల్ ప్రూవ్ ఇట్ సార్

సార్ వాడు మాధవర్ లో ఉన్నాడు సార్ మాదాపురం ఇది ఏరియా ఏడు చూడు ఎక్కడ నడుచు వాడు ఈ బిల్డింగ్ లోనే ఉన్నాడు సార్ ఈ బిల్డింగ్ లో ఈ బిల్డింగ్ సార్ ఏడ లోపలి చూడొస్తదా చూడొచ్చు చూసి చూసే చూడండి పట్టిస్తారు దేవిస్కేఫ్ దేవిస్కేఫ్ అంటారెంటరా దేవిస్కేఫ్ ఇదేరా

ఇదే మాట మీ అన్నయ్య ముందు కదా మీ ఎవరి ముందే చెప్పగలం ఐ లవ్ ఐ లవ్ మేఘనారెడ్డి అమ్మాయి పేరు చంద్రకళ చంద్రకళ వన్ మినిట్ ఒరే శ్యామ్లా పెద్ద తప్పు జరిగిపోయిందిరా మేఘనారెడ్డికి చెప్పాల్సిన ఐ లవ్ యు చంద్రకళకి చెప్పేసానరా అన్నా రై మేఘనారెడ్డి ఎవరని తెలియకుండా ఫేస్బుక్ ప్రేమన్నా పేర్లు ఒకరివి ఫోటోలేమో అందమైన అమ్మాయిలు పెట్టి కుర్రాల్ని కన్ఫ్యూజన్ చేస్తున్నారన్నా క్షమించినందుకు థ్యాంక్స్ అన్నా జాగ్రత్త అన్నా ఎవరైనా ఐలవ్యూ చెప్పేస్తారు జాగ్రత్తగా ఉండమ్మా నేను ఢిల్లీ వెళ్తున్నాను నాలుగు రోజులు తిరిగి వస్తాను ఓకే బాయ్ అమ్మాయ గణం గట్టెక్కింది అంటే ఎలా ఇచ్చాను అంత బిల్డప్ ఇచ్చి బెండ్ అవ్వడానికి సిగ్గులేదా కొన్ని చోట్ల బెండ్ అవ్వాలి కొన్ని చోట్ల బెండ్